Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ, ఎండాకాలంలో మనం వడియాలు ఊరగాయల మీద పడతాం కదండి, సో అలాంటి పచ్చడినే ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఈ సీజన్లో మనకి చీప్ అండ్ బెస్ట్గా ఫ్రెష్గా దొరికే కాలీఫ్లవర్తో పచ్చడిని చేయబోతున్నానండి. ఇది ఇది వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. At the same time three months వరకు మనకి స్టోరేజ్ ఉంటుంది. ఈ పచ్చడిని ఎలా చేయాలో పక్కా కొలతలతో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చూపించబోతున్నాను. దీనికోసం నేను ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు వేడి నీటిలో కొంచెం ఉప్పు వేసుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ దీనిలో ఒక టెన్ మినిట్స్ వరకు అలా ఉంచేయండి. దీనిలో పూచి ఏమైనా ఉంటే మనకి పోతుంది. టెన్ మినిట్స్ తర్వాత దీన్ని ఫిల్టర్ చేసేసి ఒక పల్చటి క్లాత్ వేసుకొని ఎండలో ఆరవేసుకోండి. ఎక్కడ తేమ అనేది ఉండకూడదు. ఇప్పుడు నేను స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆవాలు, అలానే ఒక స్పూన్ వరకు మెంతుల్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ రెండింటిని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మీరు ఇలా చేయకుండా మీకు షాప్లో దొరికే ఆవు పిండి, మెంతి పిండిని కూడా ఉపయోగించవచ్చు. ఇప్పుడు దీనిలో నేను లెమన్ జ్యూస్ బదులు చింతపండుని వేస్తున్నానండి. దానికోసం నేను ఒక సిక్స్టీ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకున్నాను. ఇది త్రీ మంత్స్ వరకే స్టోరేజ్ ఉంటుంది కాబట్టి నేను ఇంట్లో ఉన్న పాత చింతపండునే యూస్ చేసేసాను. అదే మీరు కొత్త చింతపండు అయితే కొంచెం క్వాలిటీ ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అలానే కారాన్ని సిక్స్టీ గ్రామ్స్ వరకు, దానికి సరిపడినట్టు ఉప్పును కూడా సిక్స్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. మీకు పచ్చళ్ళ కారం అయితే ఎక్కువగా కారం తీసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ని కళాయిలో వేసుకున్నాను. వేసేసుకొని దీనిలో ముందుగా మనం ఎండలో ఆరపెట్టి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేయించుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోండి. ఇంకా ఏమైనా తెమ్మ ఉంటే దానిలో మనకి ఈ తెమ్మ అంతా పోయి కాలీఫ్లవర్ అనేది పచ్చి వాసన రాకుండా ముక్క బాగుంటుంది. ఇప్పుడు కాలీఫ్లవర్ని తీసి పక్కన పెట్టేసుకొని దీనిలో ఒక స్పూన్ వరకు ఆవాలు, అలానే మూడు ఎండుమిరపకాయలు, ఒక ఇరవై వెల్లుల్లిపాయ రెమ్మలను ఇలా తొక్క తీసుకొని వేయించుకోండి.
వెల్లుల్లిపాయలు వేయడం వల్ల ఈ పచ్చడికి మరింత టేస్ట్ని ఇస్తుంది. అలానే పచ్చళ్ళలో వెల్లుల్లిపాయని కూడా మనం తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇవి కొంచెం వేగాక దీనిలో కరివేపాకుని, అలానే ముందుగా మనం వేడి నీళ్ళు వేసుకొని చింతపండు నానపెట్టుకున్నాం కదా, దానిని కూడా మిక్సీలో పట్టేసుకొని ఈ చింతపండు గుజ్జును కూడా వేసేసుకున్నానండి. వాటర్ ఏమి వేయకుండా ఆ వాటర్తోనే చింతపండుని మనం మిక్సీ చేసుకున్నాం. చాలామంది లెమన్ జ్యూస్ని యాడ్ చేస్తారు, కానీ లెమన్ జ్యూస్ అనేది పచ్చళ్ళలో అంత టేస్ట్ ఇవ్వదండి, మనకి అంత పులుపు రాదు. సో చింతపండునే యూస్ చేస్తే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, అలానే తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కల్లోనికి ఉప్పు కారాన్ని నేను వేసేసుకున్నాను. అలానే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవ ఆవపిండి మెంతి పిండిని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు అంతా బాగా చల్లారిపోయాక మాత్రమే మనం ఈ కాలీఫ్లవర్ వాటిలోనికి వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అస్సలు వేడి అనేది ఉండకూడదు. వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రోజంతా అలా ఉంచేయండి. మరుసటి రోజు తీసి చూస్తే పచ్చడి అనేది చాలా కలర్ఫుల్గా ఆయిల్ అంతా పైకి బాగా తేలి చాలా బాగుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం హేమాన్సి.